crk videos one six. ఈరోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతులు ఏమాత్రం వచ్చినాయి, అలాగే నిన్న టాప్ ధరలు ఏంటి అనే విషయాలన్నీ తెలియజేస్తాను. అంతా లైక్ కొట్టి చూసేయండి. ఇంక ఈరోజు ఇరవై నాలుగో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. మదనపల్లిలో దిగుమతులు చూసుకుంటే ఈరోజు నిన్నట్లాగే కొన్ని మండీల్లో వచ్చింది, మరి కొన్ని మండీల్లో పెరిగింది. ఓవరాల్గా చెప్పాల్సి వస్తే ఇవాళ దిగుమతి అనేది నిన్నటితో పోల్చుకుంటే పెరిగినట్లే కనబడుతోంది ఓవరాల్గా ప్రస్తుతానికి. ఇంకా చాలా బండ్లు దిగే అవకాశం ఉంది. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము. ప్రస్తుతానికి కాయ అయితే పెరిగింది. ఇంకా నిన్న టాప్ ధరల విషయానికి వచ్చినట్లయితే మదనపల్లిలో నిన్న టాప్ ఏడు వందల పది రూపాయలు, మొలకల చెరువులో ఆరు వందల పది రూపాయలు. ఇంకా ఈరోజు ఎలాంటి ధరలు ఉంటాయి ఏమి ఎట్లా అనేసి అయితే మరి కొన్ని గంటల్లో వేలం పూర్తయిన తర్వాత వీడియో అయితే చేస్తాను. ఈ వీడియోని ఇంతవరకు చూసిన మీ అందరికీ చాలా thanks. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you and bye. ఇదిగోండి కాయలు అయితే దిగుతున్నాయి. షెడ్ కింద దగ్గర దగ్గర ఏడు వందల బాక్సులు పెద్ద లాట్ అయితే ఒకటి ఉంది. అది ఏం రేటు పోతుందో కూడా చెప్తాను.
మచ్చుంటేనే.
Thank you.